జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. నవీన్ యాదవ్తో స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, Congress సీనియర్ నేతలు పాల్గొన్నారు.
అను నేను.
నవీన్ యాదవ్ వి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను.
Telangana శాసనసభ సభ్యుడైన నవీన్ యాదవ్ వి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, ప్రమాణ స్వీకారం ఎలా జరిగింది, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఇటీవల జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిచినటువంటి నవీన్ యాదవ్ ఈ రోజు అసెంబ్లీలోని స్పీకర్ కార్యాలయంలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నవీన్ యాదవ్ తో పాటు మంత్రులు అయినటువంటి శ్రీధర్ బాబు, అజారుద్దీన్, అలాగే మేయర్ అయినటువంటి గద్వాల విజయలక్ష్మి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, విప్పులు అందరూ కూడా ఏదైతే హాజరవడం కూడా జరిగింది. ఇక వీళ్ళతో పాటు సీనియర్ నాయకులు విహెచ్ కూడా హాజరయ్యారు. ఇక నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో కుటుంబ సభ్యులంతా కూడా నవీన్ యాదవ్ తో కలిసి వచ్చారు. చిన్న శ్రీశైలం యాదవ్, తమ్ముడు వెంకట యాదవ్, అలాగే అమ్మ, భార్య, పిల్లలందరూ కూడా ఏదైతే నవీన్ యాదవ్ తో కలిసి రావడం జరిగింది. ఇక స్పీకర్ నవీన్ యాదవ్ తో ఏదైతే ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. సో మనం చూసినట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఇప్పటివరకు ఎప్పుడు లేనంత మెజారిటీతో 24,000 పైచిలకు మెజారిటీతో నవీన్ యాదవ్ ఇటీవల జరిగినటువంటి ఉప ఎన్నికల్లో గెలుపొందడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్ ఈ రోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం కొద్దిసేపటి క్రితమే ఏదైతే స్పీకర్ కార్యాలయంలో ఇప్పటికే ఏదైతే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ఆ కార్యక్రమాన్ని ముగించుకున్నారు. సో ఇప్పుడు ర్యాలీగా కూడా గాంధీ భవన్ కి ఏదైతే నవీన్ యాదవ్ మరియు కుటుంబ సభ్యులందరూ కూడా గాంధీ భవన్ కు రానున్నారు. గాంధీ భవన్ కు వచ్చిన తర్వాత కూడా నవీన్ యాదవ్ ఇక్కడ మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. సో పూర్తిగా అయితే కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంలో ఉన్నారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల కళ ఇది మాది. సో ఇప్పటి నుంచి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను, అందుబాటులో ఉండి ప్రజలకు నిత్యం సేవలు అందిస్తూ ఉంటానని చెప్పారు. సో కొంతమంది పేదలకు కూడా షేక్పేటకి సంబంధించిన వారు కూడా ఇక్కడ ఇళ్ల పట్టాల పంపిణీ కూడా గాంధీ భవన్ దగ్గర కూడా ఏదైతే నవీన్ యాదవ్ చేరినట్టు కూడా మనకు తెలుస్తుంది.
Thank you Azeem.